SHOAP-TV channel ప్రేక్షకులకు నమస్కారము. సూక్ష్మము మోక్షములకు చాలా సూక్ష్మమైనటువంటిది రామనామము. రామనామం వలన ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. సూక్ష్మమైనటువంటిది, మోక్షం కలిగించేటువంటిది, హాని లేనటువంటిది, హాయిని కలిగించేటువంటిది, ఇహానికి పరానికి చాలా మనం సులభముగా పొందడానికి వీలు కలిగినటువంటిది. సత్యమును తెలుసుకోవాలంటే చాలా దూరం ఉంది. ఆ సత్య దూరములు ఈ రామనామం స్మరించడం చేత అత్యంత దగ్గరై మనకు సత్యము నిజము ఎరిగినప్పుడు మనకు జ్ఞానము కలిగి మోక్షం కలుగుతుంది. కనుక ఈ మోక్షాన్ని ఇచ్చేటువంటి రామనామాన్ని నిత్యము నిరంతరము స్మరించాలి. అందువలన అనాలి, వినాలి. అంటే ఫలితము, వింటే ఫలితము అన్నీ ఒకటే. కనుక అనబోయి వినబోయి ఎప్పుడైనా సరే ఈ రామనామాన్ని స్మరించబోయి అని రామనామం స్మరించడం వలన మన కష్టాలు దూరం అవుతాయి. మన చిత్తంలో అప్రమత్తత కలిగి చింతలు అవన్నీ తొలగిపోతాయి. కనుక ఈ హాయిని కొలిపేటువంటి రామనామాన్ని స్మరించమని ఈ గీతం ద్వారా అందిస్తున్నాం.
హాని లేని హాయి గొలుపు రామనామము, ఇహానికే ఇహ పరతర సులభమాయెను. హాని లేని హాయి గొలుపు రామనామము, ఇహానికే ఇహ పరతర సులభమాయెను. హాని లేని హాయి గొలుపు రామనామము. నిత్య సత్యముల దూరము తెలియ అత్యంత దగ్గరయ్యే గత్యంతరము. నిత్య సత్యముల దూరము తెలియ అత్యంత దగ్గరయ్యే గత్యంతరము. వినియైన అనవోయి విగత మానవా, వినియైన అనవోయి విగత మానవా, అనయంతో అనుభూతిని పొందవోయిక, అనయంతో అనుభూతిని పొందవోయిక. హాని లేని హాయి గొలుపు రామనామము.
దురితములు దూరమయ్యే తరణము దాట, అప్రమత్త చిత్తములో చింతలు లేక. దురితములు దూరమయ్యే తరణము దాట, అప్రమత్త చిత్తములో చింతలు లేక. ఇహ పరమై దేహానికి మరి సుఖమై, ఇహ పరమై దేహానికి మరి సుఖమై. సూక్ష్మ మోక్ష సులు సూత్ర రామనామము, సూక్ష్మ మోక్ష సులు సూత్ర రామనామము. శ్రీరామనామము శ్రీరామనామము. హాని లేని హాయి గొలుపు రామనామము. ఇహానికే ఇహ పరతర సులభమాయను సులభమాయను సులభమాయను.